యజ్ఞాయ దాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు స్వస్తిర్మానుషేభ్యః.
పురుషః పాదోస్యేహ భవాత్మనః తతో
తతో శాసనాసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతోత్యరిచ్యత పశ్చాద్భూతభోగः
యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాద్యం గ్రీష్మయుగ్మస్య రద్ధవిः సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్త సమిధకృతాः దేవాయజ్ఞం తన్వానాः
సప్తాస్యాసన్ పరిధయः సప్తసమిధకృతాः దేవాయజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో
పురుష
శీర్ష్ణద్యౌ సంవర్తత పద్భ్యాం భూమిశ్రోత్రాత్ తథా లోకాగం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా యదాస్తే ధాతా పురస్తాద్యముదాజహార శక్ర ప్రవిద్వాన్ ప్రతిశస్రः తమేవం విద్వానమృతే భవతి నాన్యః పంథాయ విద్యతే.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాపి వదంతి యదాస్తే
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమానస్య చంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః అద్య సంభూత పృథివీరసాచ్చ విశ్వకర్మణ సంవర్తతాది తస్య త్వష్టా విదద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః తమేవం విద్వానమృతే భవతి నాన్యః పంథా విద్యతే ప్రజాపతిస్య గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చन्ति వేదసः యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్వైవం బ్రాహ్మణో విద్య తస్య దేవాసింహసే రేచతే లక్ష్మీ చ పత్నౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాణ అముం మనిషాణ సర్వం మనిషాణ తక్షణ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు త్రిపదే సంచతుష్పదే.
మరీచీనాం పదమిచ్చन्ति వేదసः యో దేవేభ్య ఆతపతి యో దేవానాం
ఓం శాంతి శాంతి శాంతి. న కర్మణా ప్రజాధనేన
త్యాగేనైకేన అమృతత్వమానసో పరేణ నాకం నిహితం
గుహాయాం విభ్రాజతే
వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాసయోగాత్ సత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరాముఖాత్.
హిందూ ధర్మానికి భారతీయ ఆత్మకు కేంద్రం. అటువంటి దేవాలయాలు బాగా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితులను పురస్కరించుకుని, అంటే వాటిని అర్థం చేసుకుని రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది బాసర నుంచి తిరుమలకు, రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది శ్రీకూర్మం నుంచి తిరుమలకు, రెండు వేల తొమ్మిదిలో తిరిగి మరలా సికింద్రాబాద్ ప్రాంతం అంతా కూడా దేవాలయ పరిరక్షణ ఉద్యమం పేరుతో పాదయాత్ర చేశాం. గ్రామాలలో హిందూ ధర్మాన్ని గురించి సమాజానికి తెలియచేస్తూ దేవాలయానికి హిందూ సమాజాన్ని కలిపేటువంటి ప్రయత్నం కొరకు రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రథయాత్ర చేశాం. అదేవిధంగా ఈ పాదయాత్రల ద్వారా కావచ్చు, రథయాత్ర ద్వారా కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో ఎనిమిది వేల ఐదు వందల గ్రామాలు ఇప్పటి వరకు సందర్శించాం. అయితే నిరంతరము ధర్మ ప్రచారము, నిరంతరము మన సాంస్కృతికమైన పునరుజ్జీవనము, దీని కొరకు ప్రాచీన కాలం నుంచి మన ధర్మాచార్యులు, సాధుసంతులు, సర్వసంగ పరిత్యాగులు, పరివ్రాజకులుగా ఉంటూ నిరంతరం సమాజంలో తిరిగేటువంటి ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం. ఆ పరంపరలో భాగంగానే ఇంకా మరిన్ని గ్రామాలకు వెళ్ళాలన్న ఉద్దేశంతో వచ్చే నెల అంటే జూలై పన్నెండవ తేదీ శనివారం రోజున తిరుపతి సమీపంలో ఉండేటువంటి తలకోన నుంచి అక్కడ శివాలయంలో పూజలు అవి చేసుకొని తలకోన నుంచి మరలా ఒక మహాపాదయాత్ర ప్రారంభం చేస్తున్నాం. చిత్తూరు జిల్లా, అదేవిధంగా అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా నుంచి మంత్రాలయం నుంచి నారాయణపేట, మహబూబ్ నగర్ అంటే పాలమూరు, అదేవిధంగా గద్వాల, వనపర్తి జిల్లాలు, ఈ నాలుగు జిల్లాలకు కూడా పాదయాత్ర చేసి మరలా నంద్యాల జిల్లాలోకి వెళ్తాం. నంద్యాల నుంచి కడప, కడప నుండి నెల్లూరు, నెల్లూరు నుంచి తిరుపతి జిల్లా మీదుగా సుమారు ఒక ఆరేడు నెలలు పట్టొచ్చు, తిరిగి తిరుపతికి చేరుతాం. ఇట్లా దేవాలయ పరిరక్షణ, గో సంరక్షణ, మాతృభాష పరిరక్షణ, ఆదర్శ కుటుంబ వ్యవస్థ, ఇట్లాంటి విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వెళ్ళటంతో పాటుగా ఈ దేవాలయాలన్నిటికి కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసే దిశగా ప్రతి దేవాలయానికి ఐదు మంది పది మందితోటి ఒక భజన మండలి రిజిస్టర్ చేయించటం, అది కూడా యువత, హిందూ యువతలో అన్ని రకాలైనటువంటి ఉత్సాహము, ధార్మికమైనటువంటి చైతన్యము ఉంది కాబట్టే అయ్యప్ప మాల వేస్తున్నారు, హనుమాను మాల వేస్తున్నారు, కోలాటాలు నేర్చుకుంటున్నారు, చెక్క భజన నేర్చుకుంటున్నారు. కాబట్టి యువత సరైన మార్గంలోనే ఉంది. అలా ఉండేటువంటి వాళ్ళని వ్యవస్థీకృతంగా కలిసి సమిష్టిగా పనిచేసే కార్యక్రమాన్ని వాళ్ళకి అప్పచెప్పాలి. అందువల్ల దేవాలయాలను నిర్వహించుకునే పని, ఇప్పుడు వినాయక చవితి వస్తే పది రోజులు, శివరాత్రి వస్తే పది రోజులు, శ్రీరామనవమి వస్తే పది రోజులు యువత పనిచేస్తున్నారు. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు గ్రామంలో దేవాలయంలో కార్యక్రమాలు, దేవాలయాన్ని కేంద్రంగా చేసుకుని చేసే సేవా కార్యక్రమాలు, వీటన్నింటికీ కూడా సమాజాన్ని కలిపి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర చేస్తున్నాం. కాబట్టి యావత్ హిందూ సమాజానికి, ప్రత్యేకించి గ్రామంలో ఉండే దేవాలయాలలో అర్చకులుగా పనిచేసేవాళ్ళు, అక్కడ హిందూ సమాజానికి ధార్మికంగా పౌరోహిత్యం వహించేటువంటి అందరికి కూడా, పౌరోహితులకు కావచ్చు, అర్చకులకు కావచ్చు, యువక యువతి యువకులకు కావచ్చు, అందరికీ ఒక పిలుపు నేవిస్తున్నామంటే ఈ పాదయాత్రలో మీరు అందరూ పాల్గొనండి. కనీసం రోజు ఒక రోజన్నా వచ్చి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు నడవడం, ఆ గ్రామాల్లో అన్ని మన జన కార్యక్రమాల్లో పాల్గొనడం, చూడడం, అలా మనం అందరం కలిసి ఈ కార్యక్రమం చేయాలి. ప్రధానంగా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని అర్చకులు, పౌరోహితులు ఉపయోగించుకోవాలి.
అన్ని కులాలలో ఉండే అర్చకులు, అన్ని కులాలలో ఉండే పౌరోహితులు దీన్ని ఉపయోగించుకోవాలి. మన హిందూ ధర్మానికి ధార్మిక నాయకత్వం వహించవలసింది అర్చకులు, పురోహితులే. అర్చకులు చెప్పినట్టుగా, పురోహితులు చెప్పినట్టుగా హిందూ సమాజం నడుచుకోవాలి. హిందూ సమాజం ఎలా నడుచుకోవాలో, ఏది మంచి చెడ్డో, ఏది ధర్మాధర్మమో ఆ విచక్షణను చూపించవలసింది కూడా అక్కడ ఉండేటువంటి పరిపక్వత చెందినటువంటి శాస్త్రార్థము తెలిసినటువంటి అర్చక పురోహితులే. కాబట్టి అర్చక పురోహితుల యొక్క యోగ్యతను, స్థాయిని, స్థానాన్ని పదిలం చేసేటువంటి దానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అందరూ కలిసి రండి, నడుస్తాం, దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలి. ఇది మనకు భగవంతుడు ఇచ్చిన అవకాశము, తల్లి భారతి ఇచ్చిన అవకాశము. అందువల్ల దీన్ని మనం అందరం